హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు మీకు కొబ్బరి పాలతో కొబ్బరి అన్నము, ఆలు మీల్ మేకర్ కుర్మా చేసి చూపించాలనుకుంటున్నాను. నేను 2 గ్లాసులు రైస్కి 4 గ్లాసెస్ కొబ్బరి పాలను రెడీ చేసుకున్నానండి. మీడియం సైజు 4 కొబ్బరి చిప్పలు తీసుకున్నాను. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్రెషర్ ప్యాన్ కుక్కర్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలి. దాంట్లో ఇలాచీ, లవంగా, పట్ట, జీలకర్ర వేసుకోవాలి. తర్వాత ఇందులోనే కొంచెం జీడిపప్పు కూడా వేసుకోవాలండి. కొంచెం బాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత ఇందులోనే కొంచెం పుదీనా వేసేసుకోవాలి. ఇంకా వేరే వేరే గరం మసాలాలు ఏమీ కూడా వేయవసరం లేదండి, ఎందుకంటే కొబ్బరి అన్నానికి అవన్నీ వేస్తే బాగోదన్నమాట. ఇప్పుడు మనం సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకొని బాగా వేగనివ్వాలి. అవి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగనివ్వాలన్నమాట. ఇప్పుడు ఇందులో మనం చూసారు కదా, వేగిపోయాయి. ఇప్పుడు ఇందులో మనం కొంచెం గరం మసాలా, ఇది నేను ఇంట్లో తయారు చేసుకున్న గరం మసాలా వేసానండి. కావాలంటే మీరు బయట కొన్న గరం మసాలా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుని అది కూడా బాగా వేగనివ్వాలి. ఇప్పుడు మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న కొబ్బరి పాలు మొత్తం ఇందులో వేసేసుకోవాలండి. ఈ కొబ్బరి పాలు అనేవి తొందరగా చేయాలి అంటే మనం ఎంత మన కొబ్బరి పాలు కావాలో అంత హాట్ వాటర్ పెట్టుకొని ఈ పేస్ట్ మొత్తాన్ని అందులో వేసేసామనుకోండి, ఫిల్టర్ చేసుకుంటే కొబ్బరి పాలు అనేవి తొందరగా అయిపోతాయి, రెడీ అయిపోతాయి అన్నమాట. ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకొని మనం ముందుగా కడిగి పెట్టుకున్నాం కదా, ఆ రైస్ అంతా కూడా అందులోకి వేసేసుకొని బాగా కలుపుకొని కుక్కర్ మూత పెట్టేసుకోవాలండి. ఒక 3 విజిల్స్ వస్తే సరిపోతుంది అనమాట. చూసారు కదా, 3 విజిల్స్ వచ్చి స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాము. ఇప్పుడు తీసి మనం కొబ్బరి అన్నం అనేది ఎలా వచ్చిందో చూద్దాం. చూసారు కదా, ఎంత పొడి పొడిలాడుతూ ఎంత బాగా వచ్చిందో. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి కొబ్బరి పాలతో కొబ్బరి అన్నాన్ని. ఇప్పుడు మనం ఆలు కుర్మా ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కుక్కర్ పెట్టేసుకుందాం. ఇందులో కొంచెం ఆయిల్ వేసుకొని అందులోనే కొంచెం కరివేపాకు, కొంచెం పుదీనా వేసుకుందామండి. తర్వాత ఇందులో మనం సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ ముక్కలను వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఉల్లిపాయలు అనేది కొంచెం బ్రౌన్ కలర్ రావాలి అంటే కొంచెం బాగా వేగనివ్వాలన్నమాట. కొంచెం వేగిన తర్వాత ఇందులోనే కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకొని అది కూడా పచ్చివాసన పోయే వరకు బాగా వేపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కొంచెం పసుపు, రుచికి సరిపడా ఉప్పు, కొంచెం కారం వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్నాం కదండి నీళ్ళల్లో మీల్ మేకర్ని, అది గట్టిగా పిండేసుకుని ఇందులో వేసుకోవాలి. మీల్ మేకర్ని కావాలంటే హాట్ వాటర్లో కూడా నానబెట్టుకుని వేసుకోవాలండి. నేనైతే చన్నీళ్ళలో నానబెట్టాను. ఇవి బాగా కలుపుకున్న తర్వాత ఇందులో కొంచెం ధనియాల పొడి, జీలకర్ర పొడి, కొంచెం గరం మసాలా, కొంచెం ఎండు కొబ్బరి పొడి వేసుకోవాలి. ఎండు కొబ్బరి పొడి వేయటం వల్ల ఏంటంటే ఈ గ్రేవీ అనేది బాగా వస్తుందన్నమాట. ఇదంతా బాగా కలుపుకున్న తర్వాత మనం నీళ్ళలోకి కట్ చేసి పెట్టుకున్నాం కదా ఆలు ముక్కలు, మొత్తం అంతా వేసుకొని ఆ మసాలా అంతా మొత్తం దానికి పట్టేలాగా కలుపుకోవాలన్నమాట.
ఇందులోనే ఇప్పుడు మనం ఒక 2 గరిటెలు పెరుగు వేసుకోవాలి. ఈ పెరుగు వేయడం వల్ల ఏంటంటే కుర్మా అనేది టేస్ట్ బాగా వస్తుందన్నమాట. ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ వేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఇది ఒక 3 to 4 whistles వస్తే సరిపోతుందండి. ఈ కొబ్బరి అన్నంలోకి ఆలు కుర్మాయే కాకుండా గుత్తొంకాయ కూర బాగుంటుంది, తర్వాత పన్నీర్ కూర, ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి. వీటిలో గ్రేవీ కర్రీస్ ఏమైనా కూడా బాగుంటాయి అన్నమాట. ఇప్పుడు మనం విజిల్స్ అయిపోయాయి కదండి, స్టవ్ ఆఫ్ చేసేసుకుని చూద్దాము. చూసారుగా, ఆలు మీల్ మేకర్ కర్రీ రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. కొబ్బరి అన్నంతో పాటుగా ఈ కూర ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో టేస్ట్ చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thank you.